నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోకండి. అసలు డేటా సెంటర్ అంటే ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత డేటా సెంటర్లో వచ్చిన మార్పులు ఏంటి అని చెప్పునని ముందుగా చెబుతాను. డేటా సెంటర్ అంటే అని అర్థం ఒక సర్వర్ని బిల్డ్ చేసుకోవడమే డేటా సెంటర్ అని అంటే. సర్వర్ ఎందుకు బిల్డ్ చేసుకుంటాం అని అంటే, ఇమాజిన్ మీరు ఒక ఆన్లైన్ వ్యాపారం చేస్తున్నారు. మీకు విజయవాడలో ఫస్ట్ మీ హెడ్ క్వార్టర్స్ ఉంది, దాంట్లో ఒక సర్వర్ ఉంది అని చెప్పని అనుకుందాం. రాజమండ్రి నుంచి, కర్నూలు నుంచి, అనంతపురం నుంచి, తిరుపతి నుంచి మీకు ఆర్డర్స్ వచ్చినాయి. మొత్తము కూడా మీరు ఆర్డర్స్కి సంబంధించిన డేటా, ఎవరెవరు ఆర్డర్ ఇచ్చారు, పలానా సుబ్బారావు, పలానా వెంకట్రావు అని చెప్పిన తన పేర్లు, తన అడ్రస్ మొత్తం కూడా విజయవాడ డేటా సెంటర్లో మీరు స్టోర్ చేసుకున్నారు. విజయవాడ డేటా సెంటర్లో మీరు చేసుకున్న ఏదైతే డేటా స్టోర్ ఉందో, సర్వర్లో మీరు ఏదైతే స్టోర్ చేసుకున్నారో, విజయవాడ డేటా సెంటర్లో ఇబ్బందులు వచ్చి ఆ సర్వర్ మొత్తం కూడా క్రాష్ అయిపోయింది అనుకుందాం. అప్పుడు మీ బిజినెస్ మొత్తం కూడా ఆగిపోతుంది కదా. అలా బిజినెస్ ఆగిపోకుండా ఉండటం కోసం ఏం చేయాలి అని అంటే, సాధారణంగా కంపెనీలు ఏం చేస్తాయని అంటే ఒక చోటనే డేటా మొత్తము కూడా ఏర్పరచుకోకుండా అది ఇంకొక చోట కూడా పెట్టుకుంటాయి. విజయవాడలో ఏదన్నా ఇబ్బంది అయితే విజయవాడ సర్వర్ కనుక ఆగిపోతే గుంటూరులో కూడా సేమ్ది పెట్టుకుందాం, అప్పుడు గుంటూరులో కూడా సేమ్ డేటా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా వ్యాపారానికి ఎక్కడ అవధులు లేకుండా కంటిన్యూ అవుతుంది అన్న ఉద్దేశంతో గుంటూరులో కూడా డేటా సెంటర్ని ఏర్పరచుకుంటారు. ఇది నార్మల్గా చేసుకునే వ్యాపారం. పాత రోజుల్లో పద్ధతుల్లో అయితే డేటా సెంటర్ అన్న సర్వర్లు బిల్డ్ చేసుకోవటం అన్నది ఈ పద్ధతి. టెక్నాలజీ పెరిగే కొద్దీ, డేటాలో మార్పులు వచ్చే కొద్దీ కూడా, సోషల్ మీడియా పెరిగిన తర్వాత సోషల్ మీడియా యుగంలో ఒక కస్టమర్ పేరు, కస్టమర్ ఏం తింటున్నాడు, ఏం కొంటున్నాడు అన్నదే రాస్తే సరిపోదు కాబట్టి తన ఆలోచనల దగ్గర నుంచి తను ఉంటున్న నివాసంతో పాటు తన వయస్సు, తన సంబంధించిన పూర్తి వివరాలు అన్నీ కూడా స్టోర్ చేసుకోవడం ఇప్పుడు ప్రతి కంపెనీకి అవసరం ఏర్పడింది. దానికి అంతకుముందు ఎంబీల్లో అంతకుముందు ఏదైతే డేటా అవసరం ఉందో, ఇప్పుడు పెరుగుతున్న కాంపిటీషన్తో, పెరుగుతున్న సోషల్ మీడియా ఏజ్తో డేటా పెరిగిపోవడంతో జీబీల్లో స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు ప్రతి కంపెనీకి. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడంతో ఈ జీబీలు కాస్త టెరాబైట్లలోకి వచ్చింది. అంటే ప్రతి సర్వరు కూడా ఒక సెకండ్కి ఒక టెరాబైట్ డేటాని మ్యానుఫ్యాక్చర్ ప్రాసెస్ చేసుకొని మొత్తము కూడా ఒక చిన్న సమాధానం రూపంలో చాట్ జీపీటీలోను గ్రాక్లోను మనకు చూపిస్తుంది అనమాట. ఇదే డేటా సెంటర్ని ఇప్పుడు గూగుల్ వర్జీనియాలో ఏదైతే 2019లో పెట్టిందో, వర్జీనియా ఒక చోటనే ఉంటే, ఇందా మనం చెప్పుకున్నట్టు విజయవాడలో ఏదైనా ఇబ్బంది వస్తే మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి గూగుల్కి సంబంధించింది మొత్తం ఆగిపోతుంది కాబట్టి వర్జీనియాతో పాటు ఇంకొక చోట పెట్టుకుంటాం మేము అని చెప్పునని ఆ స్థలాల కోసం, ఆ ప్రదేశాల కోసం వెతుకుతుంది. ఆ వెతుకుతున్న గూగుల్ని అందరూ చీకొట్టి పొమ్మంటే మన IT శాఖ మంత్రి గారు తీసుకొని వచ్చి వైజాగ్లో పెట్టండి అయ్యా, మేము చూసుకుంటాము అని చెప్పినని గూగుల్కి హామీ ఇచ్చారు. ఇది డేటా సెంటర్ యొక్క కథ. అయితే ఈ డేటా సెంటర్ అంటే ఏంటి అని చెప్పినని మనం తెలుసుకున్నాం. ఈ డేటా సెంటర్ వల్ల లాభాలు ఏం జరుగుతాయి అన్నది ఇప్పుడు చూద్దాం. ఈ డేటా సెంటర్ పెట్టడం మూలంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది ఎక్కడో అమెరికాలోనో ఇంకో చోటనో ఉండటం కాకుండా మన డోర్ స్టెప్లోకి రావడం జరుగుతుంది. ఆ సర్వర్లు ఎలా పనిచేస్తున్నాయి, ఆ సర్వర్ని ఎట్లా బిల్డ్ చేసుకోవాలి, ఆ టెక్నాలజీ అంతా కూడా మన విద్యార్థులు కానీ ఎవరన్నా చూసి నేర్చుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అండ్ దాంతోపాటు ఏదైతే సీ కేబుల్స్ ఉంటాయో, అంటే మన ఏదైతే డేటా ఉంటుందో అది మొత్తము కూడా ఆప్టికల్ ఫైబర్స్ ద్వారా సముద్రంలో నుంచి ప్రయాణిస్తుంది. ఇప్పుడు ఎయిర్టెల్ చెప్తుంది ఏంటనంటే, గూగుల్ డేటా సెంటర్ పెట్టిన ఎమ్మటనే మేము గూగుల్తో కొలైడ్ అయ్యి మేము కూడా అది పెడతాము. ఆల్రెడీ అదానీ కూడా దీంట్లోనే ఉంది కాబట్టి ఈ సీ కేబుల్స్కి సంబంధించింది కూడా రాబోతుంది విశాఖపట్నంలో అన్నది మనకు తెలుస్తుంది. సో దీని ద్వారా ఇంకొన్ని ఉద్యోగాలు కూడా సృష్టించే అవకాశం ఉంటుంది ఆంధ్రప్రదేశ్ యువతకి. ఇక ఈ రెండు మినహా ఒక్కటంటే ఒక్క ఉపయోగం కూడా లేదు ఈ డేటా సెంటర్ల మూలంగా. సో ఈ రెండిటితో పాటు గూగుల్ లాంటి ఒక పెద్ద కంపెనీ కనీసం సరైన రాజధాని కూడా లేని ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోతుంది అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పాలకులు చేస్తున్న ఆలోచన.